వరలక్ష్మి వ్రతం కలశానికి Blouse Piece ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా క్రాస్గా పెట్టాలి. ఇక్కడ మనకు మూల ఇలా రావాలి. వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇలా ట్రయాంగిల్ లాగా గట్టిగా లాగుతూ ఇలా పెట్టాక మనం మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దీంట్లోకి పెట్టేస్తే నీట్గా ఇలా ఇలా తొడిగేసేయచ్చు మనం కొబ్బరికాయకు, నీట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.